స్వచ్ఛమైన పైరగాలులు, పంట పొలాలు, కోయిల కుహు కుహు గానాలు, కోడి కూతలు ఇవన్నీ కూడా మనం పల్లెటూరులో వింటూ ఉంటాం అన్నమాట. పల్లెటూరు అనగానే అందరికీ వెంటనే గుర్తొచ్చేది నాయనమ్మ వాళ్ళ ఊరు, అమ్మమ్మ వాళ్ళ ఊరు. ఇప్పుడు మనం పెద్ద పెద్ద సిటీస్లో ఉన్నా, ఇతర దేశాలలో ఉన్నా కూడా ప్రతి ఒక్కరికి వాళ్ళకంటూ వాళ్ళ స్వస్థలం, వాళ్ళ పునాది పల్లెటూరు. అటువంటి స్వచ్ఛమైన పల్లెటూరిని, వాళ్ళ స్వస్థలాన్ని ఎవ్వరూ మర్చిపోవద్దు. మరి కుదిరితే కాదు, వీలు చేసుకొని మరి మీ స్వస్థలానికి, మీ పునాది దగ్గరికి వచ్చి చూసుకుంటూ ఉండండి.
సాయి బ్రహ్మ
అది మన బాధ్యత అన్నమాట. ఏంటి ఇలా చెప్తున్నాను అని అనుకోవద్దు, అది డ్యామ్ షూర్, అది ఫాలో అవ్వాలంతే. మన పునాది ఉంటేనే, ఇల్లు కట్టడానికి పునాది ఉంటేనే కదా బేస్మెంట్ అనేది స్ట్రాంగ్ ఉంటుంది. అలానే పల్లెటూరు కూడా అన్నమాట. మరి అటువంటి పల్లెటూరు అయినా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వచ్చేసాము. అమ్మమ్మ వాళ్ళ ఊరు, నాయనమ్మ వాళ్ళ ఊరు పక్క పక్కనే అనమాట. ఇక్కడికి వస్తే అక్కడికి వెళ్తాం, అక్కడికి వస్తే ఇక్కడికి వస్తూ ఉంటాము. ఇప్పుడు ఎక్కడికి వచ్చామా అంటే అమ్మమ్మ వాళ్ళ ఊర్లో తిరునాళ్ళు జరుగుతుంది. అది Ugadi కి జరుగుతుంది. వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి పెద్ద జాతర జరుగుతుంది అనమాట. చాలా పెద్ద తిరునాళ్ళు జరుగుతుంది. చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళందరూ కూడా వస్తూ ఉంటారనమాట. సంక్రాంతికి ప్రతి ఒక్కరూ ఎలా అయితే వాళ్ళ స్వస్థలానికి వస్తూ ఉంటారో, Ugadi కి మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ప్రతి ఇంటికి జనాలు అలా వస్తూ ఉంటారనమాట. అంత గొప్పగా జరుగుతూ ఉంటుంది తిరునాళ్ళ. సరే, మీరు ఎవరైనా Ugadi కి వచ్చి ఈ తిరునాళ్ళ చూడాలి అని అనుకుంటే ప్లాన్ చేసుకోండి, రండి, చాలా బాగుంటుంది. ఫేమస్ కూడా టెంపుల్. సరే, మరి అడ్రస్ ఎక్కడా అని అనుకుంటున్నారా? ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లా Kondepi మండల పరిధిలో Jallapalem ఉంటుంది. Jallapalem లో శ్రీ కొత్తపల్లి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠంలో Ugadi కి చాలా గొప్పగా తిరునాళ్ళు జరుగుతూ ఉంటుందన్నమాట. మీరు కూడా ప్లాన్ చేసుకోండి, ఈ Ugadi కి వచ్చి స్వామివారిని దర్శించండి, అలాగే తిరునాళ్ళు కూడా ఎంజాయ్ చేయండి. ప్రతి Ugadi కి ఎవరు ఎక్కడున్నా సరే ఖచ్చితంగా ఇక్కడ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వస్తామన్నమాట. అందరూ కలుస్తాము, చాలా సరదాగా అందరం గడుపుతూ ఉంటామన్నమాట.
కాయలు ఇంకెక్కడెక్కడ ఉన్నాయి?
చాలా హ్యాపీగా ఉంటుంది స్వామిని దర్శించుకోవడం. అంతేకాకుండా ఇక్కడ స్వామివారికి మొదట బట్టలు ఇచ్చి పూజ చేయించుకునేది మేమే అన్నమాట.
ఆ.
అది చాలా పాతకాలం నుంచి వస్తున్నది. సో అన్ ఇక్కడ మేము ఎలా చేస్తాము, ఎలా ఉంటాము అనేది వీలైనంత వరకు వీడియో తీసి చూపిస్తాను. వీడియో కోసం మాత్రమే ఇక్కడ మొబైల్ యూజ్ చేస్తున్నాము. మ్యాక్సిమం ఇక్కడ అందరం కలిసినప్పుడు మొబైల్ వాడడం అనేది చాలా తక్కువగా ఉంటుంది. సరే మరి చూసేయండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మేమందరం ఇక్కడ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉండే గార్డెన్ ఏరియాలో వంకాయలు కోసినాము.
ఇవన్నీ మన
మా కోసం మా శబరి కూడా వచ్చేసింది గార్డెన్ ఏరియాలోకి. ఇక్కడ పూల చెట్లు ఉంటాయి, కూరగాయలు ఉంటాయి, ఆకుకూరలు ఉంటాయి అన్నమాట. సరే, మొత్తానికైతే అమ్మమ్మ ఇంటి నుంచి టెంపుల్ దగ్గరకు వచ్చేసాము. ఇదే శ్రీ కొత్తపల్లి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి మఠము. Ugadi ముందు రోజు నైట్ ఇప్పుడు మీరు చూస్తున్న విజువల్స్ అన్నీ కూడా అక్కడ చాలా గొప్పగా తిరునాళ్ళు జరుగుతుంది కదా, దానికోసం కావాల్సిన ఏర్పాట్లన్నీ జరుగుతున్నాయి అన్నమాట. మొదట ఇక్కడ తాతయ్య స్వామికి బట్టలు మేమే పెడతాము. మేము ఇచ్చిన బట్టలు కట్టిన తర్వాత అవి అలంకరించిన తర్వాత పూజ చేస్తారు. ఇది ఎప్పటి నుంచో ఉన్న పద్ధతి అన్నమాట. మొదట తాతయ్య స్వామికి బట్టలు మేమే ఇస్తాము. అలాగే ఇక్కడ అమ్మవారు కూడా ఉంటారు. అమ్మవారికి కూడా మొదట బట్టలు మేము ఇస్తామన్నమాట. ఆ బట్టలు ఇచ్చిన తర్వాత అమ్మవారికి ఆ బట్టలు అలంకరించి పూజ చేస్తారు. మొదటి పూజ కూడా మాకే జరుగుతుందన్నమాట. ఇవన్నీ కూడా ఎప్పటి నుంచో ఉన్న పద్ధతి. ఆ పద్ధతిని మేము అలా ఫాలో అవుతున్నాము. అన్నయ్య వదిన అమ్మవారికి బట్టలు పెట్టేశారు, తాతయ్య స్వామికి బట్టలు పెట్టేశారు అనమాట. అలా ఎవరెవరు పెట్టాలి అని అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా అమ్మవారికి బట్టలు పెడతారు. అలాగే Ugadi కదా, ఇంటి ఆడపిల్లకి Ugadi కానుకగా సారా ఎలా అయితే ఇస్తారో అమ్మవారిని కూడా ఇంటి ఆడపడుచుగా భావించి సారని ఇస్తూ ఉంటారన్నమాట. పసుపు, కుంకుమ, చీర, జాకెట్టు, జాకెట్ ముక్కలు, బియ్యం, పెసరపప్పు, ఎండు కొబ్బరి, బెల్లం ఇవన్నీ కూడా అమ్మవారికి సారగా సమర్పించుకుంటూ ఉంటారు. అంతేకాకుండా ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి మాత్రమే కాకుండా పక్క రాష్ట్రాల నుంచి కూడా జనాలు Ugadi కి తిరునాళ్ళకి వచ్చి స్వామిని దర్శించుకుంటూ ఉంటారు. అమ్మవారికి అమ్మ, నాయనమ్మ, వదిన వీళ్ళందరూ కూడా చీర కట్టేసి చక్కగా అలంకరించేశారు. చూసారా ఎంత చక్కగా ఉందో అమ్మవారు, మంచిగా డెకరేట్ అయిపోయింది. పూల జడ కూడా వేసుకుంది ఆమె, అంతా అలంకరించేసుకుంది. ఇప్పుడు తాతయ్య స్వామి దగ్గర, అమ్మవారి దగ్గర పూజ జరగబోతుంది. మీరు కూడా చూడండి.
ఉద్యోగ వ్యాపార వ్యవసాయ పశు సంపద సకల ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాభి అభివృద్ధ్యర్థం శ్రీ కొత్తపల్లి వీర బ్రహ్మేంద్ర స్వామి దివ్య అనుగ్రహ ఫలప్రాప్తిరస్తు.
మీరు కూడా అక్కడ దేవాలయంలో ఉన్నట్లు భావించి స్వామివారిని దర్శించండి, మనస్ఫూర్తిగా కోరుకోండి. Ugadi కి రావడానికి ప్లాన్ చేసుకోండి. సరే మరి మీరు చూసేయండి.
సకల ఆయురారోగ్య ఐశ్వర్యాభి అనుగ్రహ ప్రాప్తిరస్తు.
సామాన్ బాధ్యతలు ఉన్నట్టు చేయొద్దు.
ధర్మార్థ కామ్య మోక్ష పంచవిధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ ఫల సిద్ధ్యర్థం మనోవాంఛ
ఉమ్. బాధ్యత బాధ్యతలు లేనట్టు చేయొచ్చు. ఆ? ఉన్నాయి కాబట్టి చేయొద్దు.
ఇక్కడ తీస్తారేమో.
ఫల సిద్ధ్యర్థం శ్రీ కొత్తపల్లి వీర బ్రహ్మేంద్ర స్వామి దేవత ప్రీత్యర్థం
నాకు లేవు, ఎంత అమాయకంగా అడుగుతున్నావు బాబాయ్, నాకు లేవు అని.
ఏం మాకు అలవాటు అయిపోయింది.
జానవాహనాది షోడశోప పూజాం కరరసే. ఓం భూర్భువస్సువః భర్గో దేవస్య ధీమహి ధియో ప్రచోదయాత్. అమృతోమృతస్వరూపం శ్రీ కొత్తపల్లి వీర బ్రహ్మేంద్ర స్వామి నారకేళ బలగూడ నైవేద్యం సమర్పయామి. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియే ప్రతిష్టతే. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియే ప్రతిష్టతే. తీసుకున్న వాళ్ళు అటు అమ్మవారి
ఇక్కడ స్వామివారు వెలసి ఉన్నారు. ఈ స్వామివారి ఆలయం యొక్క చరిత్ర గురించి మొత్తం మీకు ఒక వీడియో చేసి మన ఛానల్లో పెడతాను. ఆ వీడియో చూసి మీరు ఆలయం యొక్క విశిష్టతను తెలుసుకుందరు. అలాగే ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే స్వామివారి ఆలయం దగ్గర ఉండే హోమగుండం దగ్గరకు వచ్చేసామన్నమాట. Ugadi ముందు రోజు నైట్ నుంచి ఏర్పాట్లన్నీ జరుగుతూ ఉంటాయి కదా. కరెక్ట్గా నైట్ ట్వెల్వ్ అలా అవ్వగానే మనకి Ugadi టైం గడియలు వస్తున్నాయి అని అనుకొని బట్టలు పెట్టించడం, పూజా కార్యక్రమాలు జరపడం అవన్నీ జరుగుతూ ఉంటాయి. పూజా కార్యక్రమాలు అన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ హోమగుండంలో అగ్నిని వెలిగిస్తారనమాట. చూసారా ఎంత లోతు ఉందో, చాలా లోతు అనమాట. ఆ లోపలికి వెళ్ళి ఆ వెలిగిస్తారు. అండ్ ఇక్కడ మరొక విషయం ఏంటంటే పూజా కార్యక్రమాలు జరిపించే పంతులు గారు వీళ్ళందరూ కూడా స్వామి వారి యొక్క వంశీకులు అనమాట. పురాతన కాలం నుంచి స్వా ఆ ఆచారాన్ని వాళ్ళు ఫాలో అవుతూ ఉన్నారు. ఈ హోమగుండంని వెలిగించిన తర్వాత అందరూ ఆ హోమగుండంలో ఆ ఎండు కొబ్బరి గిన్నెలు అన్నీ వంచుతూ ఉంటారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా హోమగుండం ఎంత లోతుగా ఉందో. అది Ugadi రోజు నైట్కి ఫుల్గా నిండిపోతుంది అనమాట. అంత కొబ్బరి అయితే వంచుతూ ఉంటారు. స్వామివారికి మొక్కుకున్న మొక్కులు తీర్చుకోవడంలో ఈ హోమగుండంలో వంచే కొబ్బరికి కూడా ఒక విశిష్టతగా చెప్తూ ఉంటారనమాట. మరి చూస్తున్నారు కదా ఆలయం కూడా ఎంత మంచిగా ఉంటుందో. ఇక్కడ హనుమాన్జీ కూడా ఉన్నారు. హనుమంతుల్ని వారిని మనం ఇప్పుడు చూస్తున్నాం అనమాట. నైట్ ఇప్పుడు టైం వచ్చేసరికి మూడు నాలుగు అవుతుందన్నమాట. ఈ పూజ అన్ని ముగించుకున్న తర్వాత ఇక్కడ నుంచి అమ్మమ్మ ఇంటికి బయలుదేరుతున్నాము. అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో కూడా దేవుడి మండపం దగ్గర పూజ అది చేసేసామన్నమాట. పూజకి కావాల్సిన ప్రసాదం కూడా ప్రిపేర్ చేయబోతున్నాము. నాన్నకి ముత్తాతయ్యకి పూలమాలలు కూడా వేసేసాము. ప్రసాదం ఏంటి తెలుసా? ugadi pachadi. మరి Ugadi అంటే ugadi pachadi కంపల్సరీ. షడ్ రుచులతో కూడిన ఈ ugadi pachadi తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలన్నీ కూడా తీసుకుంటున్నాం అనమాట. మనకి Ugadi పచ్చడిలో వేప పువ్వు కావాలి కదా, అందుకోసమే వేప చెట్టు దగ్గరికి వెళ్ళి ఫ్రెష్గా వేప పూతని తీసుకొచ్చేసామన్నమాట. దీంట్లో మనకి పిందెలాగా ఉంటుంది కదా, అది కాకుండా దాని చుట్టూ ఉండే రేకులు మాత్రమే తీసుకున్నామన్నమాట. ఆ రేకులతో మనం Ugadi పచ్చడిలో ఉపయోగించుకుంటాము. Ugadi pachadi అంటేనే షడ్రుచుల సమ్మేళనం. మరి మన జీవితం కూడా షడ్రుచుల సమ్మేళనంగా ఎటువంటి ఒడిదుడుకులు వచ్చినా కూడా వాటిని ఎంతో ఓర్పుతో ఎదుర్కొంటూ ఎంతో సంతోష ఆనందాలతో వాటిని మంచిగా లీడ్ చేసుకుంటూ మన జీవితాన్ని కొనసాగించాలి అనే సారాంశాన్ని ఈ ugadi pachadi మనకి తెలియచేస్తుంది అని మేము అనుకుంటూ ఉంటాం అనమాట. ఇంకే చూసారా, ugadi pachadi తయారైపోయింది. ఇప్పుడు ఇక్కడ ప్రతి Ugadiకి మేము అన్నదానం చేస్తామన్నమాట. మార్నింగ్ నుంచి నైట్ వరకు కూడా జరుగుతుంది. నాన్న, తాతయ్య వాళ్ళు, అన్నయ్య వాళ్ళు, బాబాయ్ వాళ్ళు, మామయ్య వాళ్ళు, అలా ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరి సహకారంతో ఈ అన్నదానాన్ని మేము ఏర్పాటు చేస్తాము. చూసారా, జనాలందరూ కూడా చాలా మంది వస్తారు తిరునాళ్ళకి, ఎక్కడెక్కడి నుంచో వస్తారు. మరి వచ్చిన వారందరినీ కూడా ఆకలితో మనం పంపించకూడదు కదా, అందుకోసమే అన్నదాన కార్యక్రమం అన్నమాట. అలా చాలా కౌంటర్స్ ఉంటాయి. అందులో మేము కూడా ఎప్పటి నుంచో Ugadiకి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూనే ఉంటాము. అది రైస్, పులిహోర, పెరుగన్నం, సాంబార్ రైస్, కర్రీస్, అట్లా డిఫరెంట్ వెరైటీస్, స్వీట్ అన్నీ కూడా ఏర్పాటు చేసి ఈ అన్నదాన కార్యక్రమాన్ని జరిపిస్తూ ఉంటామన్నమాట. మీరు చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో. మరొక విషయం ఏంటంటే ఇక్కడ అన్నదానం జరిపించడానికైనా స్వామివారి ఆలయం పైన స్వామివారి పుట్టుక నుంచి కూడా చిన్న చిన్న చిత్రాలుగా చిత్రీకరించబడి ఉన్నాయి. ఆ చిత్రాలు వేపించడానికైనా, ముఖద్వారం కట్టించడానికైనా, ఇలా ఎన్నో ఆలయానికి సంబంధించిన ముఖ్య విషయాల్లో మా చిన్న మామయ్య ఎంతో కృషి చేశారు. ఎటువంటిది ఆశించకుండా స్వామివారి కోసం మాత్రమే. మరి ఆయన ఆశీస్సులు మామయ్యకి, మాకు, ప్రజలందరికీ ఉండాలని కోరుకుంటుంది Click For Explore. సరే, మరి అన్నదానం అయిపోయిన తర్వాత మేము ఇప్పుడు ఆలయం దగ్గరికి మళ్ళీ వచ్చేసామన్నమాట. ఇప్పుడు Ugadi రోజు నైట్ టైము లెవెన్ అలా అవుతుంది. చూసారా హోమగుండం చూసారా? నిన్న నైట్ చూసినప్పుడు అడుగున అప్పుడే అగ్ని వెలిగించున్నాము. ఇప్పుడు భక్తులు వంచిన ఆ ఎండు కొబ్బరితో హోమగుండం నిండిపోయి అగ్ని అయితే చాలా ఎక్కువగా ఉందన్నమాట. జనాలు చూసారా ఎంతమంది ఉన్నారో. చాలా మంది తిరునాళ్ళకి వచ్చి స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారన్నమాట. ఇప్పుడు టెంపుల్ దగ్గర నుంచి మళ్ళీ మేము ఇక్కడ జెయింట్ వీల్స్ పెట్టిన దగ్గరకు వచ్చేసామన్నమాట. చూసారా, చాలా బాగుంది కదా. ఈ గిరాగిరా తిరిగే ఈ రంగుల రత్నాల్ని చూస్తూ పెద్దవాళ్ళ దగ్గర నుంచి చిన్న పిల్లల వరకు కూడా ఎంతో సందడిగా ఆటలాడుతూ ఉన్నారన్నమాట. అమ్మో చూసారా, పెద్ద జెయింట్ వీల్ దీంట్లో ఎక్కితే ఆకాశం దగ్గరికి వెళ్ళినట్లుంటుంది. వదిన స్వీటీ అయితే ఎక్కేశారు. గిరా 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 తిరుగుతుంది. దాంతో పాటు జనాలు కూడా తిరుగుతున్నట్లే అనిపించింది. మొత్తానికైతే అయిపోయింది. ఎక్కి దిగి వచ్చే జనాలు చూసారా, గిరాగిరా తిరుగుతూ ఒక్కొక్క మెట్టు దిగుతూ తూలుతూ వస్తున్నారనమాట. వీళ్ళ ఎక్స్పీరియన్స్ అడుగుదాం మనం ఇప్పుడు. ఈ షుగర్ క్యాండీ ఎలా తయారు చేస్తారు అనేది మీకు తెలుసా? మీరు ఎప్పుడైనా చూసారా? నేనైతే ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. మీ ఇది చూడటానికి గ్రైండర్ లాగా ఉంది. అక్కడ ఒక చిన్న హోల్ ఉందన్నమాట. పంచదార పోయగానే ఆ హోల్ నుంచి బూజులాగా వస్తే పుల్ల పెడితే అదంతా వెళ్ళి దానికి చుట్టుకుంటుంది. ఈ షుగర్ క్యాండీ అంటే ఏదో కాదు, పీచు మిఠాయి అనమాట. ఇది చాలా బాగుంది. ఒక మంచుని మనం పుల్లకి పట్టుకున్నట్లుందనమాట. నేను దాన్ని ఇంటి వరకు తీసుకెళ్దామని ట్రై చేశాను, తీసుకొచ్చేసరికి చూసారా ఇట్లా మిగిలిపోయింది. ఇప్పటి వరకు మీరు చూసిన Ugadi క్రోధి నామ సంవత్సర Ugadi తిరునాళ్ళ గురించి అనమాట. వీడియో పెట్టడం లేట్ అయింది, లేట్ అయినా పర్లేదు కానీ వీడియో మాత్రం మన ఛానల్లో పెట్టకుండా ఉండకూడదు కదా, అందుకే పెట్టేశాను. ఇప్పుడు మేము ఏం చేసినాం తెలుసా, Ugadi పక్క రోజు అనమాట. ఐపీఎల్ మ్యాచెస్ జరుగుతున్నాయి కదా, టీవీలో ఏం చూస్తాము అని చెప్పి మేమే టీమ్స్లా డివైడ్ అయిపోయి ఐపీఎల్ మ్యాచెస్ ఆడేస్తున్నాం అనమాట. అమ్మమ్మ వాళ్ళ ఊర్లో చూ చెప్పాను కదా నేను ఆల్రెడీ, ఇక్కడికి వస్తే మేము మొబైల్స్ అవన్నీ వాడటం చాలా తక్కువ ఉంటుంది, ఎక్కువ ఎంజాయ్ చేస్తూ ఉంటాం అనమాట. సో ఈ వీడియోస్ తీసి ఈ క్లిప్స్ అన్ని మీకు చూపించాలనే ఉద్దేశంతో అప్పుడప్పుడు నేను మొబైల్ తీసుకొని షూట్ చేస్తూ ఉన్నాను అనమాట. మేమైతే మంచిగా అందరం కలిసి మ్యాచ్ ఆడేస్తున్నాము, మీరు చూసేయండి. సరే మరి ఇంకో విషయం ఏంటంటే, మీరు మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, మీ నాయనమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఎలా ఎంజాయ్ చేస్తారు, Ugadi పండుగ ఎలా జరుపుకుంటారు, ఎలా ఎంజాయ్ చేస్తారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంటను కొడితే అప్డేట్ చేస్తే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. అలాగే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.